సౌత్ ఇండియా సినిమా అభిమానులకు ఈ ఇయర్ చివరిలో ప్రత్యేకంగా నిలిచే రెండు చిత్రాలు, రెండు భారీ చిత్రాలు రిలీజ్ అవబోతున్నాయి. Kanguva, పుష్ప టూ విడుదలకు సిద్ధమవుతున్నాయి. సూర్య ప్రధాన పాత్రలో శివ దర్శకత్వంలో వహించిన Kanguva నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల అవబోతుంది. ఈ చిత్రానికి పదివేల స్క్రీన్లు ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. సూర్య ఈ సినిమాలో ఆరు విభిన్న పాత్రల్లో నటిస్తున్నారని, యాక్షన్ సన్నివేశాల పాటు ఎమోషన్స్తో పాటు సినిమాని ఆకట్టుకునే విధంగా తీశారని శివగారు అంటున్నారు. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కూడా వెయ్యి కోట్ల మార్కును దాటి తమిళ సినిమా ఇండస్ట్రీలో ఒక ఫస్ట్ మూవీగా ఈ సినిమా ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సూర్య గారు కూడా ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. తన కెరీర్లోనే ఇంత బడ్జెట్ మూవీ తీయడం ఫస్ట్ టైం. అయితే ఈ మూవీతో వెయ్యి కోట్ల మార్కును దాటి తమిళ సినిమా ఫస్ట్ వెయ్యి కోట్ల మార్కును దాటే హీరోగా ఎదగాలని సూర్య అనుకుంటున్నారు. అయితే ఈ సినిమా విజువల్ వండర్ అంటూ ఈ సినిమా శివ అద్భుతంగా తెరకెక్కించాడంటూ అంటున్నారు. అయితే ఈ సినిమా మాత్రం ఎలా ఉండబోతుందో, ఎలా ఉంటుందో ప్రేక్షకులు అందరూ దీనికోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నవం నవంబర్ పద్నాలుగున రిలీజ్ అయ్యే ఈ సినిమా ట్రైలర్ అయితే చాలా బాగుంది. డిఎస్పి అందించిన పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రతిదీ చాలా బాగుంది. అయితే ఈ సినిమా కోసం సూర్య అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక సూర్యతో పాటుగా పోటీగా పుష్ప టూ అంటూ మన ఐకాన్ స్టార్ Allu Arjun గారు వస్తున్నారు. వీళ్ళు కూడా అద్భుతమైన సినిమాతో వస్తున్నారు. డిసెంబర్ ఐదున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా నుండి వచ్చిన పాటలు, పోస్టర్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇంకా ఈ సినిమా ట్రైలర్ రాలేదు. ట్రైలర్ ఏ విధంగా ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా రాను రాను వార్తల్లో చాలా ఎక్కువగా నిల్చుంటుంది. అక్టోబర్ పదిహేనున రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా డిసెంబర్కు షిఫ్ట్ అయింది. అలానే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పీ ఉండగా డిఎస్పీని తీసి తమన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడుతున్నారు. ఈ మధ్య ఏమైందో అనేది అందరికీ ఆసక్తికరంగా ఉంది. ఈ సినిమా నుంచి చాలా లీకులు వస్తున్నాయి. శ్రీలీల, బన్నీ ఇద్దరు ఉన్న ఒక ఫోటో లీక్ అయింది. ఇలా ప్రతిదీ ఒక హాట్ టాపిక్గా మారుతుంది. Pushpa two Pushpa two movie పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లో రిలీజ్ అవుతుంది. ఈ సినిమా దేశంలోనే నెంబర్ వన్ సినిమా ఇన్ స్క్రీన్లో రిలీజ్ అవ్వడం. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఈ సినిమా నుండి అన్నీ వస్తున్నాయి. కానీ ట్రైలర్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. పుష్ప టూ రిలీజ్ అవుతుంటే చాలా సినిమాలు వెనక్కి వెళ్తున్నాయి. బాలీవుడ్లో చావా అనే మూవీ తన రిలీజ్ డేట్ని ప్రకటించింది. కానీ కానీ ఇప్పుడు పుష్ప టూ దెబ్బకి ఆ సినిమా వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. అయితే ఈ పుష్ప టూ అనేది ఫస్ట్ రోజే మూడు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఈజీగా రెండు వేల కోట్ల మార్కును దాటుతుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏదేమైనా సౌత్ సినిమాలు బాలీవుడ్ని శాసిస్తున్నాయి, ఇప్పుడు ఇండియాని శాసిస్తున్నాయి. సౌత్ సినిమాలో అద్భుతమైన హిట్ సాధించి మన తమిళ్లోని సూర్య గారు అండ్ తెలుగులోని బన్నీ గారు అద్భుతమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.